ప్రతిష్ట మాత్రం ఏ విగ్రహానికైనా
ఒకటి ఒక విధానంగానే చేయబడుతుంది.
ఇప్పుడు వాళ్ళకున్న దోషానికి ఎన్ని తలలు ఉండాలి అనేది తెలుస్తుందా ఇప్పుడు మీరు చెప్పినట్టు?
అట్లా ఏం అవసరం ఉండదండి నాకు తెలిసి. ఏది చేసుకున్నా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. కాకపోతే వాళ్ళకొక ఇష్టం అనేది ఉంటుంది. కర్తకు కూడా తనకు ఒక ఇష్టం అనేది ఉంటుంది. ఇష్టం ఉంటుంది కదా, ఆ ఇష్టాన్ని బట్టే చేయటం జరుగుతుంది.
ఇప్పుడు ఈ సర్పదోషం ఉండి చాలా కాలంగా వాళ్ళు ఈ ప్రతిష్టలు ఏం చేయలేదు, వాళ్ళు జాతకాలు ఏం చూపించలేదు. ఒకవేళ నాస్తికులు అనుకుందాం, వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు పడుతూ ఉంటారంటారు?
తప్పదుగా, ఎవరికైనా తప్పదు. మీకైనా నాకైనా ఎవరికైనా ఈ సమస్యల్ని ఎవరైనా అనుభవించాలి. ప్రతి ఇంట్లోనూ ఉన్నాయండి సమస్యలు, లేని వాళ్ళు అంటూ లేరు. ఈ సర్ప సంబంధిత సమస్యలు ఇప్పుడు మనం మాట్లాడుకున్న సమస్యలన్నీ ఏ ఇంట్లో అయినా ఏదో ఒకటి ఉంటుంది, లేకుండా ఉండదు. కాబట్టే మోక్షం కోసం ఒక శివలింగ ప్రతిష్ట జీవితంలో మన ఈ సకల దోష నివారణ కోసం ఒక నాగ ప్రతిష్ట ఒక వ్యక్తిగా కానీ దంపతులు కానీ జీవితంలో ఒకసారి ఆచరించవలెను. మన సత్యనారాయణ వ్రతాలు, వెంకటేశ్వర స్వామి వ్రతాలు ఇవన్నీ ఎలాగో ఇది కూడా ఒక రెమెడీ ఆచరించాలి.
అంతే, ఇక మనకు ఉందా లేదా అనేది తర్వాత విషయం. కానీ
మనతో కూడా వచ్చేది మోక్ష మార్గం అని అంటారు కాబట్టి లింగ ప్రతిష్ట చిన్నది విషయం. తర్వాత నాగప్రతిష్ఠ ఏమన్నా ఉన్నాయి, తరతరాల మించి అంటాడుతున్నాయి, ఇప్పటికైనా వాటిని నివారణ పొందుదాం అనుకుంటే ఇది ఎవరికి వాళ్ళైనా చేసుకోవచ్చు. ఇప్పుడు మన పీఠంలో 6 నెలల బాబు దగ్గర నుంచి 82 ఏళ్ళు వచ్చిన వృద్ధ దంపతుల దాకా ఈ ధర్మాచరణ ఆచరించి ఉన్నారు.
ప్రతిష్టలు చేశారు.
దానికి ఈ కుజదోషం, కాలసర్పదోషం దీనికే నాగప్రతిష్ఠ చేసుకోవాలనేది అపోహ.
ఓహో!
దైవం మీద, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి మీద ఇష్టంతో, నాగేంద్రుడి మీద భక్తితో కూడా ఈ ధర్మాచరణ కార్యక్రమం అందరూ చేసుకోవచ్చు.
ఇప్పుడు మీరన్నారు కుజదోషము, కాలసర్పదోషం. సహజంగా ఈ కుజదోషం గురించి, కాలసర్పదోషం గురించి చెప్తున్నప్పుడు కాళహస్తి వెళ్ళి పూజ చేయించుకొని నాగపడిగలు చేసి స్వామివారికి సమర్పిస్తే కాళహస్తీశ్వరునికి నాగదోషం పోతుంది అని చాలామంది జ్యోతిష్యులు చెప్తుంటారు కదా.
అవునండి.
మరి అంతవరకు చేసుకొని వదిలేసే వాళ్ళు కూడా ఉంటారు కదా.
ఏదైనా అదే కదమ్మా, ఏ పరిహారమైనా అదే ఇదిలో ఉంటుంది. కాకపోతే ఒక్కొక్క చోట చేసే విధి విధానం ఒక్కొక్క రకంగా ఉంటుంది.
అక్కడ కేవలం మనం చిన్న చిన్న నాగపడిగలు
రాహుకేతు పూజ చేస్తారు అక్కడ ప్రత్యేకం. ఇప్పుడు మనకి అక్కడుంది నారాయణ బలి ఒక చోట చేస్తారు, ఇంకో చోట చేస్తారు.
గోకర్ణం.
ఇక్కడేమో రాహుకేతు పూజ చాలా పెట్టింది పేరు. కాబట్టి ఒక్కొక్క పీఠంలో ఒక్కొక్క చోట ఒక్కొక్క బలం ఉంటుంది, ఒక్కొక్క కార్యక్రమం వాళ్ళ విధి విధానాన్ని బట్టి ఆచరిస్తూ ఉంటారు.
మామూలుగా అయితే ఇప్పుడు ఈ సర్పదోషం ఉంది మాకు అని తెలిసినప్పుడు వాళ్ళ కుటుంబ పరిస్థితులు ఎలా ఉంటాయి? ఇందాక నేను అడిగినట్టు నాస్తికులు అనుకోండి, ఎలా ఉంటుంది వాళ్ళకి?
అలాగే నాస్తికులైనా ఎవరైనా ఉన్నవాళ్ళైనా లేని వాళ్ళైనా బాధను అనుభవించక తప్పదు. ఎవరికైనా అనారోగ్య సమస్య వచ్చింది, జలుబు, జ్వరం, దగ్గు వచ్చిందని ప్రతి మనిషి జీవితంలో ఒకసారి అనుభవించి తీరాల్సిందే. ఒకసారి కాదు, జీవితంలో ఎన్నిసార్లు వస్తుందో జలుబు, ఎన్నిసార్లు వస్తుందో జ్వరం. అది ఉన్నవాళ్ళ నాస్తికుల లేని వాళ్ళ, ఇవన్నీ ఏమీ ఉండదు. అలాగే ఈ దోషాలు కూడా అంతేనండి. నమ్మాలి. నమ్మటం వల్ల చెరుపేం లేదు కదా. నమ్మాలి, తెలుసుకోవాలి. నమ్మటం వల్ల చెరుపు లేదు. దైవానికి చేసింది ఏమి అపకారం కాదు, అది మంచే. కాబట్టి ఆచరించండి, తప్పేముంది. ఇప్పుడు నేను నమ్మను, నేను ట్యాబ్లెట్ వేసుకోను అంటే ఎలా? నాకు జ్వరం వచ్చింది, నేను ట్యాబ్లెట్ వేసుకోను, నాకు నమ్మకం లేదంటే అదొకటి వేసుకుంటేనే ఈ బిళ్ళ పనిచేస్తుందా పనిచేయదా అని వేసుకోకూడదు, చేసుకోకూడదు.
అనుమానంతో.
దానికి ఒక పద్ధతిగా తూర్పు తిరిగే ఈ బిళ్ళ వేసుకోవాలి. నమ్మకం ఉండాలి. డాక్టర్ మీద నమ్మకం ఉండాలి ముందు. డాక్టర్ అనేవాడిని మనం నమ్మితే అతని ఇట్ట నలిపి ఇట్లా పెట్టినా కూడా అది వైద్యం పనిచేస్తుంది అంటారు. ఇతరత్ర ఎన్ని మందులు మనం ఎవరి దగ్గర వాడినా కూడా మన అనే నమ్మకం ఉన్న డాక్టర్ దగ్గరికి పోతే వెంటనే ఆయన ఇట్ట నాడి పట్టుకోగానే మనకి ఆ జ్వరం అనేది కానీ ఏదన్నా మన సమస్య అనేది కానీ తగ్గిపోతుంది. కాబట్టి నమ్మటంలో తప్పు లేదండి. నాస్తికులు ఎవరైనా సరే నేను ఒకటే చెప్తాను, నమ్మండి, చెయ్యండి, బాగుంటాయి కదా మన జీవితాలు. నమ్మటంలో తప్పేముంది.
భార్యాభర్తల మధ్య ఇప్పుడు వైవాహిక జీవితం సరిగా లేకపోవడానికి సర్పదోషానికి సంబంధం ఉందంటారా?
జాతకపరంగా ఉంటుంది. వాళ్ళిద్దరి దాంపత్య సఖ్యతకి మనకి వివాహాలు చేసేటప్పుడే, వివాహం చేసేటప్పుడు కూడా తారాబలం చంద్రబలం అని మనకు జీలకర్ర బెల్లం పెట్టిస్తారు. కాబట్టి వివాహాలు మనం కుదుర్చుకునేటప్పుడే ప్రతి ఒక్క నక్షత్రానికంటే మీ నక్షత్రానికి కానీ నా నక్షత్రానికి కానీ 5 తారలు మంచి బలంగా ఉంటాయి. 27 నక్షత్రాల్లో మనకు 5 తారలు అంటే సంపత్ తార, పరమిత్ర తార, క్షేమతార ఇవి ఉన్నాయి కదా, ఇవి ఉంటాయి. నేను ప్రతి ఒక్కళ్ళకి చెప్తాను, ఊరికే సంబంధాలకి వెళ్లకుండా ముందు అమ్మాయి నక్షత్రం ఏమిటి, అబ్బాయి నక్షత్రం ఏమిటి చూసుకుని వాళ్ళకి తారలు పొంతనైనాయో లేదో చూసుకుని వివాహానికి ముందుకెళ్ళండి. ఇంకో విషయం గురించి మాట్లాడుకోండి, అప్పుడు వాళ్ళు బాగుంటారు. వాళ్ళు బాగుంటే కుటుంబం మొత్తం బాగుంటుంది. అటువైపు ఇటువైపు అందరూ సంతోషంగా ఉంటారు. ఇవన్నీ ఆలోచించకుండా మనం వివాహాలు చేయటం వల్ల కూడా ఈ దంపతులు ఇటువంటి సమస్యని అనుభవించడానికి మొదటి కారణం.
ఎక్కువగా ఇబ్బందులు పడుతున్నారు.
జాతకాలు కుదరకపోవటం మూలంగా కూడా. ఇష్టపడి పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు, మరి వాళ్ళు ఇష్టపడి కావాలని పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళు ఈ సమస్యని మరి అనుభవిస్తూనే ఉన్నారు కదా. నాకు తెలిసిన కుటుంబాల్లో మా ఇళ్లల్లో కూడా ఉన్నారు. 25-30 ఏళ్ళు ఒక చూరు కిందే కాపురం చేసి కూడా ఎడమొహం పెడమొహంతో ఉండి ఏదో అదృష్టవశాత్తు ఒక బిడ్డ పుడుతుంది. అలా ఉన్నవాళ్ళు ఎంతమంది ఉన్నారండి? దాంపత్య సఖ్యతగా లేకుండా, అన్యోన్యంగా లేకుండా ఒక చూరు కిందే ఉంటారు ఉండటానికి, కానీ మాట్లాడుకోరు, సఖ్యతగా ఉండరు. కాబట్టి ఇవన్నీ కూడా మనకి జాతకపరంగా ఉండొచ్చు, సర్పదోషాలుగాను రావచ్చు. పెద్దలు పెట్టారు, పెద్దలు పితృదోషాలు కూడా ఈ దాంపత్యానికి ఆటంకం కలుగుతుంది. పితృదేవతలకి మనం పితృకార్యాలు చేయకపోయినా, పెద్దల్ని మనం వాళ్ళని ఆదరించి సరిగ్గా చూడకపోయినా కూడా ఈ మాతృకా దోషాలు, పితృకా దోషాల వల్ల కూడా వీళ్ళ దాంపత్యానికి ఆటంకం కలుగుతుంది.